మొన్న పదిహేడో తారీఖు నవాబ్పేటలో శ్రీనివాసనగర్ ఫస్ట్ లైన్లో హత్యగా రాబడిన సమాచారం మేరకు కేసు కట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఎవరైతే ముద్దాయిలు ఉండారో చనిపోయిన ఫిర్యాదు పేరు వచ్చేసి సోను హాసిని, జైహింద్ హాసిని. ఈ ఇతను ముద్దాయిలు పరదేశీ అతను రామకేశ్వర అనే ముగ్గురు కూడా యూపీకి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ముగ్గురు కూడా ఇక్కడ కార్పెంటర్ పని చేయడానికి వచ్చారు. శ్రీనివాసనగర్ ఫస్ట్ లైన్లో ఉంటూ నైట్ భోజనం చేసుకున్నాక గొడవ జరిగింది. ఎందుకంటే ఆయన పెద్ద, ఆయన వయసులో పెద్ద అతను, వీళ్ళు కుర్రోళ్ళు. మాట మాట పెరగటము, తర్వాత ఇతను కొంచెం ఇబ్బంది పెడుతున్న ఉద్దేశంతో రోజు కూడా డిసిప్లిన్గా ఉండమంటాం, పద్ధతిగా ఉండమని చెబుతున్నాడు. వీళ్ళు తాగి రావటం వల్ల ఇబ్బంది అవుతుంది. దానిలో భాగంగా ఇతను రోజు మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు, టార్చర్ పెడుతున్నాడని వాడు భోజనం చేస్తూ ఉంటే, ఎప్పుడైతే మృతుడు భోజనం చేస్తూ ఉన్నాడో అదే టైంలో నాపరాయితో నాపరాయితో కొట్టడం జరుగుద్ది తల మీద. తర్వాత ఇంకో రెండు సార్లు కొట్టడం జరుగుద్ది. కొట్టినాక ఇటు వాడు చనిపోయినాడని తెలిసినాక పారిపోతారు వీళ్ళు. అదే నైటు నెల్లూరు రైల్వే స్టేషన్కి వెళ్ళేసి అక్కడి నుంచి గూడూరు వెళ్ళి, గూడూరు నుంచి విజయవాడ వెళ్ళి మళ్ళా నిన్న సాయంత్రం నెల్లూరుకి వస్తారు. ఎందుకంటే యూపీకి వెళ్ళిపోతే అక్కడ సొంత ఊరికి వెళ్తే పట్టుకుంటారనే ఉద్దేశంతో మాకు రాబడిన సమాచారం మేరకు ముద్దాయిల్ని ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. కన్ఫ్యూషన్ కాబట్టి ఈరోజు వాళ్ళని కోర్టు ముందు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఎందుకు హత్య చేశారంటే వీళ్ళు ముగ్గురు రూమ్లోనే ఉంటారు. ఈ రూమ్లో ఉండేసి ఇతను నలభై సంవత్సరాలు వయసు, నలభై ఐదు సంవత్సరాలు, ఈ కుర్రోడికి ఒక కుర్రోడికి ఇరవై మూడు, ఇరవై, ఇంకొక కుర్రోడికి పంతొమ్మిది సంవత్సరాలు. వీళ్ళు తాగి రోజు తాగి వస్తామంటే తాగి రావద్దు అని చెప్పడం కానీ పద్ధతిగా ఉండమని చెబుతున్నాడు. ఇతను పెట్టే వీళ్ళకి ఇబ్బంది అయిపోతుంది ఆయన చెప్పటం వల్ల. అంతా యూపీ వాళ్ళు కాబట్టి దాన్ని రోజు మనం సతాయిస్తున్నాడు, టార్చర్ పెడుతున్న ఉద్దేశంతో తాగేసి నిన్న కొట్టడం జరిగింది. నెల్లూరు పట్టణ ప్రజలకు ముఖ్య గమనిక, ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ప్రతి రౌడీ షీటర్లను కూడా కౌన్సిలింగ్ చేస్తున్నాం. అలాగే పదిన్నర తర్వాత ఎవరైనా తిరిగితే మటుకు వాళ్ళని అదుపులో తీసుకొని విచారించడము, కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రజలు కూడా దయచేసి అనవసరంగా రాత్రి పదిన్నర తర్వాత అయితే ఎవరు రావద్దు, పదిన్నర తర్వాత అనుమానించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు ఈ ఎక్కువగా స్కూళ్ళు పెట్టే టైం కాబట్టి ఆత్మకూరు బస్ స్టాండ్లో బస్సులు ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. రద్దీ ఉన్నప్పుడు ఎక్కువ తొక్కిసలాట రద్దీగా ఉన్నప్పుడు అంటే నేరం జరుగుతుందనేది గ్రహించాలి. అదొకటి మేము పోలీస్ తరఫున తెలియజేస్తున్నాము. మూడోది, ఎవరైనా బహిరంగ ప్రదేశాల్లో తాగినా తాగితే మటుకు పోలీసు వారు కఠిన చర్యలు తీసుకోవడం పడుతుంది.